కాపు సంఘ మిత్రులు ప్రెసిడెంట్గా సంజయ్ గారిని చేసినందుకు వారికి నా తరపు నుంచి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ మీటింగ్కి వచ్చేసిన మన మిత్రుడు మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా భూపతి రెడ్డి గారు, వేదికను అలంకరించిన చైర్మన్లకు, మిత్రులకు, ఇక్కడ చేసిన మున్నూరు కాపు సంఘ మిత్రులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. నేను ఎక్కువ చెప్పకుండా కేవలం డి శ్రీనివాస్ గారు మేము ఎటువంటి ఫ్రెండ్షిప్ ఉంటున్నాం. మరి ఇప్పుడే ఆ రోజుల్లో నేను కానీ శ్రీనివాస్ కానీ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాడు. ఇక్కడ ఏది మనకు అవకాశం ఉంటే అది వదలకుండా నేనేమో అక్కడ 22 కోట్లతో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేశాను. ఆ తర్వాత ఈ 10 ఇయర్స్లో దాన్ని ఎటువంటి పని చేపట్టకుండా కేవలం బొబ్బలు కలుపుతున్నారే దాన్ని. మరి మొన్ననే
డాడీకి
నేను కానీ మహేష్ గౌడ్ గారు కానీ మిత్రుడు షబీర్ అలీ గారు కానీ భూపతి రెడ్డి గారు
ఎప్పుడైతున్నారు అన్న?
ముఖ్యమంత్రి గారితో మాట్లాడి
నేను ఇంటికాడ రెండు మూడు ప్రోగ్రాంలు
నిజామాబాద్ డిస్టిక్లో ఈ ప్రాసెస్ చేయాలి,
మళ్ళీ ఇంటికాడ ఒక రెండు మూడు ప్రోగ్రాంలు
45,000 కనెక్షన్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో చేపట్టాం.
మొత్తం సీరియస్.
ఇది రాజకీయం, నేను ఎక్కువ మాట్లాడకుండా.
ఇళ్ళ రాబోతుంది
అదేవిధంగా సంజయ్ పెద్ద కుమారుడు,
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు మళ్ళీ పోతారు.
మరి సంజయ్ చదివించేటప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే గొప్ప చెప్పుకుంటున్నాను కాదు, అంటే శ్రీనివాస్ గారు మేము ఎట్లా మిత్రుడు అని చెప్తా. సంజయ్ని డాక్టర్ చదివించాడు శ్రీనివాస్. రెడ్డి సాబ్ అంటుండే నన్ను, పాపం పేరు పెట్టి పిల్లగలు ఎప్పుడు రెడ్డి సాబ్ తోడం కంట్రిబ్యూషన్ అంటే మీ ఓడు మనోడు చదువుతున్నాడు కదా అంటే నేను ఒక 50% ఇచ్చిన. ఏది అక్కడ గుల్బర్గల మెడిసిన్ చదివేటప్పుడు. అంటే ఈ విధంగా సంబంధాలు. అదేవిధంగా మేమందరం 18 ఏళ్ళ కాంటెస్ట్ చేసినాం. నాకు రాజకీయాలకు ప్రోత్సహించకుండా శ్రీనివాస ఎందుకు ఏళ్ళ రెడ్డి సాబ్ రా రాజకీయాలకు అనుకుంటా. 18 ఏళ్ళు చేస్తే మరి షబీర్ అలీ శ్రీనివాస్ గారు గెలిచారు.
రెడ్డి సాబ్ పైసలు కావాలన్నాడు. అమ్మ నేను కూడా చేస్తున్నా కదా శ్రీనివాస్ అన్న, నాకు కావాలా, ఆయనకు రైట్స్ ఉంటాయి నా మీద. 1 లక్ష రూపాయలు ఇస్తాను. నేను ఓడిపోయినా గెలిచిండు. గెలిచినాక 75 ఇచ్చినా ఇంక 25 ఇచ్చేది ఉంది. ఇట్లా డిన్నర్ కూర్చున్నాం. రెడ్డి సాబ్ పైసలు అనబట్టి, ఏ పైసలు అన్నా, అవ నువ్వు ఇస్తా, అరే నువ్వు బాకీ ఇచ్చినట్టు చెప్పబడితే ఎవరు పోయా అన్నా. అంటే అంత ఫ్రెండ్షిప్ ఉంటే మళ్ళీ ఆ పైసలు తీసుకున్న దాకా వదలలే. అంటే రైట్స్ ఉంటే మా మీద. మేము అదే అంటుంటే శ్రీనివాసుని ఆ ముంగడి కూర్చుని పెట్టి ఒక్కోసారి తిడుతుంటే నేను కూడా. అని ఏదేమైనా మా మున్నూరు కాపు ప్రజలు రేపు రాబోయే భవిష్యత్తులో ఎలక్షన్లో ఈజీగా తీసుకోకుండా ఎలక్షన్లో ఓట్లు ఎటంటే వేస్తే 10 ఏళ్ళు ఏమైందో చూసాం, ఎంత బాకీలు తెచ్చారు, మన ఫ్యూచర్ పిల్లల్ని ఎంత చెడగొట్టారు. భవిష్యత్తులో కూడా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఫీజులన్నీ ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్ని ఇచ్చేస్తున్నాం. ఎంత ఇబ్బంది అయినా రైతులకు బోనస్ ఇస్తూ ఉన్నాం, ఇచ్చిన పంట పండిన దానికి కూడా డబ్బులు ఇస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్నీ అయినా ఆ బాకీలు ఇంట్రెస్ట్ అసలు కట్టక ఇబ్బంది అయినా ఏదో ఒకటి చేసుకుంటూ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ రైతులు ప్లస్ మనం అందరం భవిష్యత్తుని ఆలోచించి మరి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఎస్, మేమందరం ఎక్కడ షూట్ అయితే అక్కడ వారికి ఏదైనా పదవి కలిగించడానికి ఉన్నాం, అంతేనా ప్రెసిడెంట్ సార్? కానీ అందరు మీరు సహకరించుకుంటూ రావాలి, అప్పుడే బాగుపడుతుంది. ఒక్కటి ఆలోచించండి, కాంగ్రెస్ ఉన్నప్పుడే అన్నీ చేసుకున్నాం, లిఫ్ట్ కానీ మెడికల్ కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ. తర్వాత ఏం చేసిండ్రు? ఇప్పుడు మేమందరం కలిసి మొన్న ఇంజనీరింగ్ కాలేజ్ తెస్తే మీ అగ్రికల్చర్ కాలేజ్ తెస్తే మీ, ఈ విధంగా మరి 10 ఏళ్ళు ఎందుకు ఇవ్వలే? ఇవన్నీ ఆలోచించకుండా చెయ్యండి. తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో సంజయ్ని ఏదైనా చేయటానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం చెప్తూ మరి ఒకసారి మరి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై జై మున్నూరు కాపు సంఘ ప్రెసిడెంట్లకు.